స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో 13 వారానికి సంబంధించి నామినేషన్ ప్రాసెస్ మొదలైపోయింది. అయితే ఈసారి wild card versus OG clans అన్నట్లుగా మారిపోయింది నామినేషన్ ప్రక్రియ. అయితే ఈసారి నాబిల్ గౌతమ్ మధ్యన జరిగిన నామినేషన్ వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. నాబిల్ అయితే ఆల్రెడీ ఫ్యామిలీ వీక్ తర్వాత గౌతమ్ పైన పూర్తిగా కోపం పెంచుకున్నాడు. తన ఆట బాగుంది అని అందరూ కాంప్లిమెంట్ ఇచ్చేయడంతో అయితే ఈసారి నాబిల్ అయితే గౌతమ్ని డైరెక్ట్గా అటాక్ చేస్తూ వచ్చేసాడు నామినేషన్ ప్రక్రియలో. నీ ఆట అయితే ఎక్కడ ఏమి కనిపించడం లేదు, ఓన్లీ నువ్వు నామినేషన్ టైంలో మాత్రమే రెచ్చిపోతున్నావు అంటూ గౌతమ్ కూడా అదే మాటలు ఆడుతూ వచ్చేసాడు. నేను కూడా ఒక టైంలో ఫైర్ చూసాను నీలో, అది కూడా ఓన్లీ నామినేషన్ టైంలో మాత్రమే, కానీ ఇప్పుడు అది కూడా లేదు, చిన్నపిల్లలాగా బిహేవ్ చేస్తున్నావు, నీ ఆట ఎక్కడ లేదు అంటూ గౌతమ్ కూడా నాబిల్కి గట్టిగా ఇచ్చుకున్నాడు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే నామినేషన్ ప్రక్రియ అయితే హోరాహోరగా జరిగిపోతుంది. అలాగే మరొక వైపు అయితే ఇక్కడ ఇంకా అవినాష్ గౌతమ్లు కూడా అయితే నిఖిల్ని నామినేట్ చేసుకుంటూ రావడం జరిగింది. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో రోహిణి తెప్పించి అందరూ మిగతా హౌస్మేట్స్ అందరూ కూడా నామినేషన్లోకి రావడం అయితే జరిగింది. దీని మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.